శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 67వ భాగము. చింతాక్రాంతుడై ఉన్న రాముని చూసి లక్ష్మణుడు ఇలా అన్నాడు. రామా, కాలగతిని ఎవరు మార్చగలరు? అంతా విధిలిఖితము. అలా జరగాల్సి ఉంది కాబట్టి అలా జరిగింది. లేకపోతే ఆ సమయంలోనే దుర్వాసుడిక్కడకు రావలెనా? నీ నియమం ప్రకారం నీవు నన్ను చంపాలి. చంపు, సందేహించకు. చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చకపోతే నరకానికి పోతారని నీవే కదా పదే పదే చెబుతావు. కాబట్టి నీవు అన్న మాట నెరవేర్చుకో అని అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుని మాట విన్న సభాసదులు ఏమీ మాట్లాడలేదు. కులగురువు వశిష్ఠుడు లేచి ఇలా అన్నాడు. ఈ విషయం గురించి నాకు ముందే తెలుసు. కాబట్టి లక్ష్మణుని చంపడం కన్నా దేశ బహిష్కరణ ఉత్తమము. రామా, నీవు చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చు. ధర్మస్వరూపుడవైన నీవే ధర్మం తప్పితే ఇంకా ప్రజలలా ధర్మం పాటిస్తారు? నీవే ధర్మం తప్పితే మూడు లోకములు ధర్మం తప్పుతాయి. నీవు ఇప్పుడు లక్ష్మణుని విడిచిపెట్టడం ద్వారా ధర్మం రక్షింపబడుతుంది. ఎందుకంటే లక్ష్మణుడు సత్పురుషుడు, నీ తమ్ముడు. వధించడం విడిచిపెట్టడం రెండూ సమానమే. కాబట్టి లక్ష్మణుని వదిలిపెట్టు, నీ ప్రతిజ్ఞ నెరవేరుతుంది అని అన్నాడు వశిష్ఠుడు. రాముడు ఆలోచించి ఇలా అన్నాడు. కులగురువు వశిష్ఠుల వారు చెప్పినది యథార్థము. వధించడం మరియు విడిచిపెట్టడం రెండూ సమానమే. కాబట్టి నేను లక్ష్మణుని వదిలివేస్తున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న లక్ష్మణుడికి ఒక్కసారిగా కళ్ళ నిండుగా నీళ్లు వచ్చాయి. పుట్టినప్పటి నుండి ఒక్కరోజు కూడా రాముని విడిచి ఉండలేదు. కానీ ఈరోజు రాముని శాశ్వతంగా విడిచిపెట్టవలసి వచ్చినది. దీనికన్నా మరణం మేలు కదా అని అనుకున్నాడు. కానీ రామాజ్ఞను తప్పకూడదు. అందుకని ఇంటికి కూడా వెళ్లకుండా అటు నుండి అటే బయటకు వెళ్ళిపోయాడు. మొదట సరయూ నదీ తీరానికి వెళ్ళాడు. ఒక సమతల ప్రదేశంలో కూర్చున్నాడు. శరీరంలోని నవరంధ్రములను నిగ్రహించాడు. ఊపిరి బయటకు పోకుండా బిగబట్టాడు. లక్ష్మణుడికి ఉచ్ఛ్వాసము నిశ్వాసము నిలిచిపోయాయి. యోగ సమాధిలో ఉన్నాడు లక్ష్మణుడు. ఇంద్రుడు మరియు దేవతలు లక్ష్మణుని సశరీరంగా స్వర్గానికి తీసుకుని పోయారు. దేవతలందరూ విష్ణువులో నాలుగవ అంశ స్వస్థానము చేరిందని సంతోషించారు.
శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 67వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.